సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మాజీ సర్పంచుల అక్రమ అరెస్టులను, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలోకి రానివ్వకుండా అడ్డుకోవడం అప్రజాస్వామికమని ఖండిస్తున్నామని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కామని శ్రీనివాస్, పీఏసీఎస్ చైర్మన్ ములకల కనకరాజు మాట్లాడారు.
వెళ్తుంటే పోలీసులు మరి రాత్రి అర్ధరాత్రి 3-4 గంటలకు అక్రమ అరెస్టు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే గతంలో సర్పంచులు చేసినటువంటి బిల్లులు చాలామంది సర్పంచులు అప్పులు చేసి మరి గ్రామాలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి అప్పులు చేసినటువంటి డబ్బులు ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు. మరి అభివృద్ధి చేసినటువంటి డబ్బులు ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు. దాదాపు సంవత్సరం గడుస్తుంది, ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల చేయని పరిస్థితి ఉంది. మరి ఇలా అయితే మరి సర్పంచుల పరిస్థితి మరి వాళ్ళకి మెడకి ఉరితాడు పడేటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా చాలామంది సర్పంచులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం వెంటనే దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏవైతే సర్పంచులు వారు వర్క్స్ ఏవైతే చేసారో వాటి పెండింగ్ బిల్స్ అన్నీ కూడా విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే లేకపోతే సర్పంచ్ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ అందరూ కూడా పెద్ద ఉద్యోగం చేసే పరిస్థితి ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి సర్పంచుల పెండింగ్ బిల్లులు అన్నీ కూడా త్వరగా విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.